Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పల్లీ చెక్క, బెల్లము, నువ్వులు చెక్క పల్లీ చెక్క ఈ విధంగా చేయండి. చాలా టేస్ట్ ఉంటుందండి, రుచి మాత్రం బాగుంటుంది. రోజుకు ఒక పల్లీ చెక్క తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పల్లీ చెక్క ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. బెల్లం పాకం పట్టే విధానంలో ఉంటుంది పల్లీ చెక్క. మంచి టేస్ట్ రావడానికి ఈ బెల్లం పాకం ఎలా పట్టాలి, ఈ పల్లీ చెక్క ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ ఒక కళాయి అయితే తీసేసుకొని అందులో 1 కప్పు పల్లీలు అయితే వేసేసుకుంటున్నాను. అవి పొట్టుపోయిన దాకా బాగా వేయించుకోవాలి. చూడండి, మరి హైలో లేకుండా పల్లీలు నిదానంగా వేయించుకుంటే బాగా ఎగుతి మనకి చెక్క కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఆ విధంగా హైలో పెట్టేసేసుకోకుండా నిదానంగా వేపుకోవాలి పల్లీ చెక్క చేసుకునేటప్పుడు. ఆ విధంగా వేపుకున్న తర్వాత పొట్టు పట్టుకుంటే మనము ఊడిపోయేటట్టు రావాలండి పల్లీకి. చూడండి, అలా విడివిడిగా రావాలి, బాగా వేగాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఏగకపోతే పంటి కింద పడినట్టు మంచి టేస్ట్ ఉండదండి, మెత్తగా ఉంటుంది. ఆ విధంగా వేగిన తర్వాత ప్లేట్లు అయితే తీసేసుకొని ఇందులోకి ఒక అరకప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. తెల్ల నువ్వులు మంచిది ఆరోగ్యానికి కూడా. ఈ తెల్ల నువ్వులు కూడా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. మనకి ఏగితే గుర్తు మంచి స్మెల్ వస్తాయండి నువ్వులు అనేవి. చూడండి, ఆ విధంగా వేపుకోవాలండి. ఇవి ఆపకుండా వేపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. అలా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. ఈ పల్లీ చెక్కలో ఈ నువ్వులు వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నువ్వులు అలా పట్టుకుంటే నువ్వులు కూడా ఊడినట్టు వస్తుంది పప్పు. చూడండి, ఆ విధంగా వేపుకొని ఈ నువ్వులు కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. అలా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేసుకుంటే చల్లారుతాయండి. ఇంకొక కళాయిలో కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి అలా కట్ చేసేసి అరకప్పు వేసుకుంటున్నానండి. సన్నంగా అలా పీసెస్లా కట్ చేసేసుకోండి. ఈ ఎండు కొబ్బరి కూడా మంచి టేస్ట్ వస్తుందండి పల్లీ చెక్కలోకి. ఈ విధంగా వేసుకుంటే ఈ మూడిటితోటి చేసుకున్నారనుకో ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇవి ఎర్రడాలుగా వేపుకొని ఇవి కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా వచ్చిందాక వేపుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసి వేపుకుంటే ఏంటంటే ఈ కొబ్బరి అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఒత్తిగా వేపుకుంటే టేస్ట్ రాదండి. ఆ విధంగా వేపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదే పాన్లోకి 1 కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. కరెక్ట్ కొలతలతోటి ఈ విధంగా వేయండి, పల్లి చెక్క బాగా వస్తుంది. 1 కప్పు పల్లీలు తీసుకుంటున్నాం కాబట్టి 1 కప్పు బాగా రౌండ్ బెల్లం వేసుకుంటున్నానండి. రౌండ్ బెల్లం అయితే మనకు బాగా జిగురు వచ్చి చెక్క అనేది బాగుంటుంది. అరకప్పు వాటర్ పోసేసి అందులో బాగా పాకం వచ్చిందాక కలిదిప్పేసేసుకోవాలి. 1 కప్పు పల్లీలకి అరకప్పు, నువ్వులకి కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకున్నాం కదా, అన్నిటికీ బాగా పర్ఫెక్ట్గా 1 కప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. ఇలా రౌండ్ బెల్లం తీసుకోండి, బాగుంటుంది చెక్కలోకి. ఇది బాగా కరగనివ్వాలి బెల్లం అనేది ముందు. చూడండి, ఈ లోపల మనం పల్లీలు అయితే పొట్టు తీసేసుకున్నాం. అలా చెమ్ము తీసేసుకొని చేసి వత్తేసుకున్నాం అనుకోండి, పొట్టు అనేది ఊరకనే ఈజీగా వచ్చేస్తుంది. ఈ పల్లీ పట్టు నేను పడేయకుండా పొడి అయితే చేసి పెట్టుకుంటానండి. ఆరోగ్యానికి చాలా మంచిదిగా పల్లీలు. అందుకని ఎండు కొబ్బరికాయలు అలా వేసుకొని పల్లీ పప్పు తీసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా పొట్టు అయితే తీసేసి చూడండి, పాకం అనేది దగ్గరికి వస్తూ ఉంటుంది. మనం బెల్లం కరిగిన తర్వాత తెడ్డు కానీ గెరిటె కానీ తీసుకొని బాగా కలిపేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది మనం తక్కువ వాటర్ పోసుకాం కాబట్టి బెల్లం పాకం మనం తొందరగానే వచ్చేసుద్దండి. దగ్గరుండి చూసుకుంటూ చేసుకోవాలి. చూడండి, పాకం వచ్చేటప్పుడు మనకు మంచి స్మెల్ అనేది వస్తుంటుంది. ఆ విధంగా దగ్గర పడిందాకా చూసుకుంటూ ఉండాలి. ఇలా పప్పు మొత్తం పొట్టు ఆ విధంగా నీట్గా తీసి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ లోపల మనకి పాకం రాగానే అందులో వేసేసుకోవటానికి. చూడండి, ఆ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. కొద్ది కొద్దిగా వేసుకొని మనం బాగా చిక్కబడే లోపల పాకం వచ్చి మంచి స్మెల్ వస్తుంటుందండి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసేసుకొని పాకం వచ్చిందో లేదో అప్పుడప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదనుకోండి మరీ గట్టి పాకం వచ్చిందనుకోండి చెక్క అనేది సరిగా రాదు. చూడండి, ఇంకొద్ది రావాలి నాకు. ఫస్ట్ సారి వచ్చినప్పుడు సాగుతూ వచ్చిద్దండి. మనకి పాకం వస్తే ఒకటే గుర్తండి, పలక్కమని ఇరిగిపోయిద్ది పాకం. చూడండి, సాగదనమాట. మనకి మంచి సౌండ్ వస్తుంటుంది పాకం వస్తే. ఆ విధంగా పాకం వచ్చిందాక మొత్తం అయితే ఈ పల్లీలు, నువ్వులు, మన ఎండు కొబ్బరి మొత్తం వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి స్పీడ్గా, లేకపోతే పట్టదు పప్పులకి. పాకం అనేది బాగా చూసుకొని వేసుకోవాలి. అప్పుడు మనకి చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొడితే అప్పడంలాగా ఇరిగిపోవాలి, అంత బాగా ఉంటుంది. అంత పాకం వస్తే బెల్ల పాకం అనేది. చూడండి, ఈ పల్లీలు మొత్తం బాగా దగ్గర పడిన దాకా ఆ వేడిమైన గ్యాస్ మీద పెట్టేసి అలా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను నెయ్యి అప్లై చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసేసుకున్నానండి. ముందుగానే అది మొత్తం అందులో వేసేసుకోవాలి. చూడండి, అలా అప్లై చేసి వేసుకున్నాం అనుకోండి, చెక్క అనేది అడుగు అంటుకోకుండా బాగా లేచి వస్తుంది మనకు ఆరినా కానీ. ఆ విధంగా మొత్తం వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి నీట్గా. మనకి ఎంత మందంగా కావాలంటే అంత మందంగా వేడిమైన ఉన్నప్పుడే మనం లాగేసుకోవాలి నీట్గా. చల్లారింది అనుకోండి రాదు సరిగా. చూడండి, అలా గెరిట ఒకటి తీసేసుకొని మొత్తం ఆ విధంగా తీసేసుకోవాలి. చల్లారిందాక ఉంచుకోకుండా వేడిమైన చేసేసుకోవాలండి ఈ ప్రాసెస్ అనేది. ఆ విధంగా మొత్తం గెరిటికి కొద్దిగా లైట్గా నెయ్యి అప్లై చేసేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయిద్ది. ఆ విధంగా ప్లేటుకు మొత్తం ఆ విధంగా అనుకొని నీట్గా పెట్టేసేసుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం అలా పెట్టేశారనుకోండి, ఎమ్మటే చాకు పెట్టి కట్ చేయకుండా ఒక్క నిమిషం ఆగి కట్ చేసుకున్నారనుకోండి, మనకి ఆరిన తర్వాత కూడా నీట్గా వస్తుంది. ఆరిన తర్వాత కట్ చేయడానికి సరిగా రాదు కాబట్టి ఒక్క నిమిషం పక్కన పెట్టేసిందాక, స్టిక్ అయిందాక మనం చెక్క అప్పుడు మనం చాకుతోటి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసి పెట్టుకోవాలి. చల్లారిందాక కట్ చేసుకున్నాం అనుకోండి రావు. ఆ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు చెక్క అనేది బాగా స్టిక్ అయిపోయి బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా కట్ చేసి పెట్టేశాను. ఒక గంట ఆగిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎలా బాగా వచ్చేసిందో. ప్లేటు అలా ప్రెస్ చేస్తూ అంటే చెక్క అనేది ఊరకనే పడిపోయిద్దండి. ఒక ప్లేట్లోకి టర్న్ చేసేసుకోవడమేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నారనుకోండి, రోజుకొకటి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లము, నువ్వులు, పల్లీలే కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా రోజుకో చెక్క చేసుకొని పిల్లలకి లంచ్ బాక్సులు అయినా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన దాకా మనమైనా మధ్యాహ్నటప్పుడైనా ఒకటి తిన్నామనుకోండి బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు. పల్లి చెక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా బెల్లపాకం అనేది చేశారనుకోండి చాలా చాలా బాగా వస్తాయి. కొలతల ప్రకారం చేసుకోండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.